హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 50వ టాపిక్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి డిస్కస్ చేద్దాము. సో ఇంతవరకు మనం టోటల్గా 49 టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. సో నేను ప్రతి వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాను. సో వాటికి చాలామంది ఆన్సర్స్ చేయట్లేదు. సో వాటికి మీరు ఆన్సర్స్ చేస్తూ ఉండండి, సో మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ అసలు మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ కమిషన్ మేరకు ఏర్పడింది అంటే, సో 1926లో రాయల్ కమిషన్ మన దేశంలో ఒక కేంద్ర బ్యాంకు స్థాపించాలని సలహా ఇచ్చిందనమాట. సో ఈ రాయల్ కమిషన్కి ఉండే మరొక పేరే హిల్టన్ యంగ్ కమిషన్. సో ఈ హిల్టన్ యంగ్ కమిషన్ లేదా రాయల్ కమిషన్ సూచనల మేరకు ఆర్బీఐ యాక్ట్ 1934 ప్రకారం 1935లో ఏప్రిల్ 1వ తేదీన 5 కోట్ల రూపాయల మూలధనంతో ఈ ఆర్బీఐని స్టార్ట్ చేశారు. సో ఈ ఆర్బీఐ ఏంటంటే మనకి భారతదేశంలో సెంట్రల్ బ్యాంక్ అనమాట. సో మొత్తం అన్ని బ్యాంకుల్ని రెగ్యులేట్ చేసేది ఎవరంటే ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. So మన ఇండియా యొక్క సెంట్రల్ బ్యాంక్ ఏంటి అంటే ఆర్బీఐ. అలా ప్రతి దేశానికి కూడా కేంద్ర బ్యాంక్ అనేది ఉంటుంది. సో ఈ ఆర్బీఐ ఎప్పుడు ఏర్పడింది? 1935 ఏప్రిల్ 1. ఏ యాక్ట్ ప్రకారం? RBI act 1934. అయితే ఈ ఆర్బీఐ ఏర్పడ్డప్పుడు దీని యొక్క ప్రధాన కార్యాలయం కోల్కతాలో ఉండేది. తర్వాత మనకి 1937లో కోల్కతా నుంచి ముంబైకి మార్చారు. సో ప్రస్తుతం ఆర్బీఐ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంటుంది అంటే ముంబైలో ఉంటుంది. సో ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని జాతీయం చేసింది ఎప్పుడంటే 1949 జనవరి 1. సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని జాతీయకరణం చేసింది ఎప్పుడంటే నేషనలైజేషన్ చేసింది 1949 జనవరి 1. సో ఈ ఆర్బీఐ అనేది మనకి అప్పుడున్న యాక్ట్ వచ్చేసరికి బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ లేదా ఇండియన్ బ్యాంకింగ్ యాక్ట్ ప్రకారం. సో రెండు ఒకటే, బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ అన్న ఇండియన్ బ్యాంకింగ్ యాక్ట్ అన్న ఒకటే. సో 1949 ప్రకారం మనకి ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని నేషనలైజేషన్ చేశారు. సో 1949, ఇదే 1949లోనే మనకి అంతకుముందు చెప్పుంటాను నేను. సో 1949లోనే మనకి నాటో అనే సంస్థ ఏర్పడింది. సో అదే 1949లోనే ఆర్బీఐని జాతీయకరణం చేశారు. సో అదే 1949 నవంబర్ 26లోనే భారత రాజ్యాంగ పరిషత్తు భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది కూడా మనకి 1949 నవంబర్ 26. సో అలా మనకి అదే 1949 సెప్టెంబర్ 14 మన జాతీయ భాష హిందీగా గుర్తించారనమాట. సెప్టెంబర్ 14 మనకి నేషనల్ హిందీ డేగా జరుపుకుంటాం. సో ఇది మనకి 1949 అంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఆర్బీఐలో మనకి ఒక గవర్నర్ ఉంటారు, డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు. సో వాళ్ళ యొక్క పదవీ కాలం వచ్చేసరికి 3 సంవత్సరాలు ఉంటుంది. ఈ ఆర్బీఐ గవర్నర్ నియమించేది ఎవరంటే కేంద్ర ఆర్థిక మంత్రి.
సో 1947 ఏప్రిల్ వరకు మయన్మార్ దేశానికి మన ఆర్బీఐ కేంద్ర బ్యాంకుగా పనిచేసింది. అదేవిధంగా 1948 జూన్ వరకు కూడా పాకిస్తాన్ దేశానికి ఆర్బీఐ కేంద్ర బ్యాంకుగా పనిచేసింది. మయన్మార్ దేశానికి, పాకిస్తాన్ దేశానికి, మయన్మార్ దేశానికి వచ్చేసరికి 1947, పాకిస్తాన్ దేశానికి వచ్చేసరికి 1948 జూన్ వరకు కూడా ఆర్బీఐ అనేది కేంద్ర బ్యాంకుగా ఉందన్నమాట. సో ఈ ఆర్బీఐలో మనకి లోకల్ బోర్డ్స్ అనేవి ఉంటాయి. సో ఇలా మొత్తం ఢిల్లీలో ఉంటుంది, ఇక్కడ కోల్కతాలో, సో ఇక్కడ మనకి చెన్నైలో, ముంబైలో. సో 4 ప్రాంతాల్లో ఆర్బీఐకి సంబంధించినటువంటి బోర్డ్స్ అనేవి ఉంటాయి. ఇది మనకి RBI emblem. So palm tree ఉంటుంది, టైగర్ ఉంటుంది. సో అంతకు ముందు మనకి లైన్ ఉండేది. సో ఆర్బీఐ ఎంబ్లం ప్రజెంట్ అయితే మనకి పామ్ ట్రీతో, సో టైగర్తో ఉంటుంది. సో ఇది మనకి ఆర్బీఐ యొక్క చిహ్నం. సో మనకి ఆర్బీఐలో టోటల్గా మనకి ఒక గవర్నర్ ఉంటారు, నలుగురు డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు. సో వాళ్ళ యొక్క పదవీ కాలం ఎంతంటే మనకి 3 ఇయర్స్ అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు మనం అసలు ఆర్బీఐ ఇంపార్టెంట్ గవర్నర్స్ ఎవరెవరు ఉన్నారు, సో ప్రస్తుతం గవర్నర్ ఎవరు, ప్రస్తుత డిప్యూటీ గవర్నర్స్ ఎవరు, సో మహిళలుగా ఎంతమంది డిప్యూటీ గవర్నర్స్ ఇంతవరకు పనిచేశారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఆర్బీఐ ఏర్పడింది ఎప్పుడు? 1935 ఏప్రిల్ 1 కదా. సో ఆర్బీఐ ఏర్పడింది 1935 ఏప్రిల్ 1. అయితే మనకి 2025 ఏప్రిల్ 1కి ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయింది? 2025 ఏప్రిల్ 1కి ఎన్ని ఇయర్స్ కంప్లీట్ అయింది? సో 90 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో ఇలా మనకి 90 ఇయర్స్ కంప్లీట్ అవడంతో సో 1 ఇయర్ పాటు మనకి ఈ వార్షికోత్సవాలు అనేవి జరిగినాయి అనమాట. సో 2024 ఏప్రిల్ 1 నుంచి 2025 మళ్ళీ ఏప్రిల్ 1 వరకు 1 ఇయర్ పాటు ఈ ఉత్సవాలు అనేవి జరిగినాయి, వార్షికోత్సవాలు. సో దానికి ముఖ్య అతిథిగా ఎవరు వచ్చారంటే, సో ప్రారంభోత్సవానికి మాత్రం మోడీ అటెండ్ అయ్యారు. సో ఎండింగ్ వచ్చేసరికి మనకి ద్రౌపది ముర్ము, మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అటెండ్ అయ్యారు అనమాట. సో మనకి ఇవన్నీ ఎక్కడ జరిగినాయి అంటే ముంబైలో జరిగినాయి. సో ఇంతవరకు మనకి 90 ఇయర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని స్టార్ట్ చేసి. సో ఇప్పుడు మనం సో ఇంపార్టెంట్ గవర్నర్స్ ఎవరెవరు ఉన్నారనేది చూద్దాం. సో ఆర్బీఐకి మొట్టమొదటి గవర్నర్ ఎవరు అంటే మనకి సర్ ఓస్బార్న్ స్మిత్. సో ఇప్పటివరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 26 మంది గవర్నర్లుగా పనిచేశారు. అందులో మొట్టమొదటి RBI governor sir Osborne Smith. So 1935 నుంచి 1937 వరకు ఇతను ఆర్బీఐ గవర్నర్గా ఉన్నారు. ఆర్బీఐ రెండో గవర్నర్ వచ్చేసరికి sir James Baird Taylor. So వీళ్ళిద్దరూ కూడా, మిగతా వాళ్ళందరూ భారతీయులు. సో వీళ్ళిద్దరూ మాత్రమే బ్రిటిష్ సంబంధించిన వాళ్ళు. సో ఆర్బీఐ రెండో governor sir James Baird Taylor, ఇతను 1937 నుంచి 43 వరకు పనిచేశారు. దాని తర్వాత మనకి మూడవ ఆర్బీఐ గవర్నరే షీడి దేశ్ముఖ్. ఇతనే ఆర్బీఐకి మొట్టమొదటి భారతీయ గవర్నర్. సో ఇతను మూడవ ఆర్బీఐ గవర్నర్. ఇతను 1943 నుంచి 1947 వరకు పనిచేశారు. ఆర్బీఐని జాతీయకరణం చేసినప్పుడు, నేషనలైజేషన్ చేసినప్పుడు ఉన్న ఆర్బీఐ గవర్నర్ కూడా మనకి సర్ సిడి దేశ్ముఖ్.
ఇతను కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేసిన తొలి ఆర్బీఐ గవర్నర్. సో కేంద్ర ఆర్థిక మంత్రిగా పనిచేసిన తొలి ఆర్బీఐ గవర్నర్ ఎవరంటే sir CD Deshmukh. So important points గుర్తుపెట్టుకోండి. ఎక్కువ కాలం పనిచేసిన ఆర్బీఐ గవర్నర్ వచ్చేసరికి బెనగల్ రామారావు. సో ఇతను మనకి 4th RBI governor. 1949 నుంచి 1957 వరకు పనిచేశారు. సుమారు మనకి 7 సంవత్సరాల 197 రోజులు పనిచేశారనమాట. అంటే ఆర్బీఐ గవర్నర్గా ఎక్కువ కాలం పనిచేసిన గవర్నర్ వచ్చేసరికి బెనగల్ రామారావు. సో ఇతని తర్వాత ఇంపార్టెంట్ పర్సన్ ప్రధానమంత్రిగా పనిచేసిన తొలి ఆర్బీఐ గవర్నర్ మన్మోహన్ సింగ్. ఇతను మనకి 15వ ఆర్బీఐ గవర్నర్. తక్కువ కాలం పనిచేసిన ఆర్బీఐ గవర్నర్ వచ్చేసరికి అమితావ్ ఘోష్. కేవలం 20 రోజులు మాత్రమే పనిచేశాడు. సో ఇతను మనకు 16వ ఆర్బీఐ గవర్నర్. అదే ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిన తొలి తెలుగు వ్యక్తి అంటే వైవి వేణుగోపాల్ రెడ్డి. Why Venugopal Reddy ఇతను 21వ ఆర్బీఐ గవర్నర్. సో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవి కాకుండా రీసెంట్గా 4 మెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. మ్యాచ్ ఆఫ్ the following అడుగుతూ ఉంటారు ఎగ్జామ్స్లో. 23వ ఆర్బీఐ గవర్నర్ వచ్చేసరికి రఘురామ్ రాజన్. అదే 24వ ఆర్బీఐ గవర్నర్ ఉర్జిత్ పటేల్. సో ఉర్జిత్ పటేల్ టైంలోనే మనకి 2016 నవంబర్ 8వ తేదీన మనకి డిమానిటైజేషన్ జరిగింది. సో ఏవైతే 500 రూపాయల నోట్లు, 1000 రూపాయల నోట్లు ఉన్నాయో వాటిని రద్దు చేశారు కదా. సో ఎవరి టైంలో అంటే ఉర్జిత్ పటేల్ టైంలోనే. 24వ ఆర్బీఐ గవర్నర్. ఇతను పదవి అయిపోకముందే మధ్యలో రిజైన్ చేయడం కూడా జరిగింది. తర్వాత 25వ ఆర్బీఐ గవర్నర్ వచ్చేసరికి శక్తికాంత్ దాస్. తర్వాత 26వ ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా. ఇతను రీసెంట్గా అపాయింట్ అయ్యారు. సంజయ్ మల్హోత్రా 26వ ఆర్బీఐ గవర్నర్. అయితే ప్రస్తుతం పనిచేస్తున్న ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్, సో మొత్తం డిప్యూటీ గవర్నర్స్ 4 మెంబర్స్ ఉంటారు. ఆ 4 మెంబర్స్ వచ్చేసరికి టి రవిశంకర్, ఎం రాజేశ్వరరావు, స్వామినాథన్ జానకీరామన్, పూనం గుప్తా. సో పూనం గుప్తా మహిళ. అంటే ఇప్పటి వరకు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్స్గా నలుగురు మహిళలు పనిచేశారు. నలుగురు మహిళలు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కేజే ఉదేశి, శ్యామల గోపీనాథ్, ఉషా తోరట్, పూనం గుప్తా. సో ఈ నలుగురు మహిళలు ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్స్గా పనిచేశారు. ఆర్బీఐ గవర్నర్లుగా అయితే ఒక్క మహిళ కూడా ఇంతవరకు పనిచేయలేదు. సో గవర్నర్లుగా అయితే 26 మంది పనిచేశారు. 26వ ఆర్బీఐ గవర్నరే సంజయ్ మల్హోత్రా. డిప్యూటీ గవర్నర్స్గా అయితే నలుగురు మహిళలు పనిచేశారు ఇప్పటి వరకు. కేజే ఉదేశి, శ్యామల గోపీనాథ్, ఉషా తోరట్, పూనం గుప్తా. ప్రస్తుతం ఉన్న ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్స్లో పూనం గుప్తా ఉంది, స్వామినాథన్ జానకీరామన్, ఎం రాజేశ్వరరావు, టి రవిశంకర్.
సో ఇవి మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో ఇక్కడ మనం ఏం చూసుకోలేదు, ఎప్పుడు ఏర్పడింది, సో ఇంపార్టెంట్ ఆర్బీఐ గవర్నర్స్ ఎవరు, ఆర్బీఐని జాతీయ చేసింది ఎప్పుడు. సో మనకి ఆర్బీఐలో ఒక 1 రూపీ నోట్ తప్ప 2 రూపీస్ నోట్ నుంచి 2000 ఎంతవరకు కరెన్సీ నోట్స్ అయితే ఉంటాయో వాటన్నిటిలో మనకి ఆర్బీఐ గవర్నర్ సైనే ఉంటుంది. ఒక 1 రూపీ కరెన్సీ నోట్ పైన మాత్రం ఫైనాన్స్ సెక్రటరీ సైన్ అనేది ఉంటుంది. సో ఇంకా మనకి ఆర్బీఐ గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి? సో ఆర్బీఐ రిలీజ్ చేసినటువంటి ఏవైతే కొత్తగా రిలీజ్ చేసిన కరెన్సీ నోట్స్ ఉన్నాయో సో వాటి గురించి కూడా ఒకసారి చూద్దాం. సో మనకి 10 రూపీస్ కరెన్సీ నోట్ పైన ఉండే సింబల్ వచ్చేసరికి ఇది మనకి 10 రూపీస్ కరెన్సీ నోట్. సో ఈ 10 రూపీస్ కరెన్సీ నోట్ పైన ఏ సింబల్ ఉంటుంది? కోనార్క్ సూర్య దేవాలయం ఉంటుంది. సో మనకి 2000 రూపీస్ కరెన్సీ నోట్ పైన మంగళయాన్ శాటిలైట్ ఉంటుంది. ఇది మనకి 2013లో నవంబర్ 5వ తేదీన మనకి మార్స్ గ్రహం మీదకి పంపించాం. సో ఇది ఒక్కటి తప్ప రిమైనింగ్ ఏవైతే కరెన్సీ నోట్స్ ఉన్నాయో వాటిపైన ఉన్న సింబల్స్ అన్నిటికీ యునెస్కో గుర్తింపు ఉంటుంది. United Nation Educational Scientific and Cultural Organization. So ఇవన్నీ కూడా సాంస్కృతిక కట్టడాలు అనమాట. సో ఇందులో ఉన్న ప్రతి ఇమేజ్కి కూడా, ప్రతి చారిత్రక కట్టడానికి కూడా యునెస్కో గుర్తింపు ఉంది కరెన్సీ నోట్స్ పైన ఉండే వాటికి. అందులో ఫస్ట్ మనకి 10 రూపీస్ కరెన్సీ నోట్ తీసుకుంటే ఇది మనకి కోనార్క్ సూర్య దేవాలయం ఉంటుంది. కోనార్క్ సూర్య దేవాలయం మనకి ఒడిస్సాలో ఉంటుందన్నమాట. సో ఇది మనకి నరసింహదేవ అనే అతను దీన్ని నిర్మించారు. సో ఒడిస్సా రాష్ట్రంలో ఉంటుంది. అదే మనకి 20వ 20 రూపీస్ కరెన్సీ నోట్ తీసుకుంటే ఎల్లోరా కేవ్స్ ఉంటాయి. ఇది మహారాష్ట్రలో ఉంటాయి. సో మనకి మహారాష్ట్రలో ఓవరాల్గా ఒక 100 కేవ్స్ వరకు ఉంటాయి. అందులో మనకి ఒక 34 కేవ్స్ మాత్రం సో పబ్లిక్ చూడటానికి అవైలబుల్గా పెట్టారనమాట ప్రభుత్వం. అందులో 1 నుంచి 12 వరకు ఉన్న కేవ్స్ అన్నీ కూడా బుద్ధిజంకి సంబంధించినవి అనమాట. 13 నుంచి 24 వరకు ఉన్న కేవ్స్ అన్నీ కూడా హిందూ మతానికి సంబంధించినవి. 30 నుంచి 34 వరకు ఉండే కేవ్స్ అన్నీ కూడా జైనిజంకి సంబంధించినవి. సో అన్ని మతాలకు సంబంధించినటువంటి కేవ్స్ అనేవి ఇక్కడ ఉంటాయి. అందులో 16వ కేవ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ మనకి శివాలయం అనేది ఉంటుంది, కైలాసనాథుని టెంపుల్ ఉంటుంది అనమాట 16వ కేవ్లో. సో ఒకే రాతి మీద దాన్ని నిర్మించారనమాట. సో ఇది మనకి మహారాష్ట్రలో ఉంటాయి. అదే 50 రూపీస్ కరెన్సీ నోటు పైన ఉండేది హంపి, ఇది మనకి కర్ణాటకలో ఉంటుంది. అదే 100 రూపీస్ కరెన్సీ నోట్ అయితే రాణి కీ వావ్, ఇది పురాతనమైన బావి. సో ఇది మనకి గుజరాత్లో ఉంటుంది. అదే 200 రూపీస్ అయితే సాంచి స్తూప, బుద్ధుని యొక్క సమాధి, ఇది మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. 500 రూపీస్ అయితే రెడ్ ఫోర్ట్, ఎర్రకోట, ఇది ఢిల్లీలో ఉంది. అదే 2000 రూపీస్ కరెన్సీ నోట్ అయితే మంగళయాన్ ఉపగ్రహం, ఇది మనకి 2013లో మార్స్ మీదకి మనం పంపించాం నవంబర్ 5న. సో ఇది మనకి రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి కరెన్సీ నోట్స్ పైన ఉన్న ఇమేజెస్. సో వీటన్నిటికీ కూడా మనకి యునెస్కో గుర్తింపు అనేది ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఇక్కడ ఒక 9 ప్లేసెస్ గుర్తుపెట్టుకోవాలి. సో కరెన్సీ ప్రింట్ చేసే పేపర్ని మనకి ఎక్కడ తయారు చేస్తారంటే హోషంగాబాద్ మధ్యప్రదేశ్లో తయారు చేస్తారు. హోషంగాబాద్ మధ్యప్రదేశ్. అలా కాకుండా మళ్ళీ 4 + 4 + 1. సో మొత్తం మనకి ఇక్కడ 9 ప్లేసెస్ గుర్తుపెట్టుకోవాలి. కరెన్సీని ప్రింట్ చేసే అది పేపర్ తయారు చేసేదైతే హోషంగాబాద్ మధ్యప్రదేశ్ మిల్ అయితే. అలా కాకుండా కరెన్సీని ప్రింటింగ్ చేసే ప్లేసెస్ ఉంటాయి. అదేవిధంగా నాణ్యాలు ముద్రించే ప్రదేశాలు ఉంటాయి, కాయిన్ మింట్స్ ఉంటాయి, కరెన్సీ ప్రింటింగ్ ప్రెసెస్ ఉంటాయి. కరెన్సీ ప్రింటింగ్ ప్రెసెస్ వచ్చేసరికి మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. దివాస్ మధ్యప్రదేశ్, నాసిక్ మహారాష్ట్ర, తర్వాత Salboni West Bengal, Mysore Karnataka. So MS Dhoni అని గుర్తుపెట్టుకోండి, MSDN అని వస్తుంది. MS Dhoni, ఎం అంటే మనకి మైసూర్ కర్ణాటక, సాల్బోని అంటే వెస్ట్ బెంగాల్, దివాస్ అంటే మధ్యప్రదేశ్లో ఉంది, నాసిక్ అంటే మహారాష్ట్రలో ఉంది. ఎంఎస్ ధోని అంటే కరెన్సీ ప్రింటింగ్ ప్రెసెస్ గుర్తుపెట్టుకోవాలి. అదే మనకి GHMC, so మన హైదరాబాద్లో ఉంటుంది కదా, greater Hyderabad municipal corporation. GHMC అంటే మీరు ఇక్కడ కాయిన్ మింట్స్ గుర్తుపెట్టుకోండి. అందులో ఫస్ట్ వన్ జీ అంటే గ్రేటర్ నోయిడా ఉత్తరప్రదేశ్, హెచ్ అంటే హైదరాబాద్ తెలంగాణ, ఎం అంటే ముంబై మహారాష్ట్ర, సి అంటే కోల్కతా, సి అంటే చెన్నై కాదు, సి అంటే కోల్కతా అని గుర్తుపెట్టుకోండి, Kolkata West Bengal. So coin mints అంటే GHMC అని గుర్తుపెట్టుకోండి. ఎంఎస్ ధోని MSDN అంటే కరెన్సీ ప్రింటింగ్ ప్రెసెస్ గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి important points రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి. సో ఆర్బీఐ ఎక్కడెక్కడ కరెన్సీని ప్రింట్ చేస్తుంది, ఎక్కడెక్కడ కాయిన్స్ని ప్రింట్ చేస్తుంది, సో ఇవి. సో మనకి ఆర్బీఐ రిలీజ్ చేసిన ఫస్ట్ కరెన్సీ నోట్ ఏంటి? ఆర్బీఐ రిలీజ్ చేసిన ఫస్ట్ కరెన్సీ నోట్ వచ్చేసరికి 5 రూపీస్ కరెన్సీ నోట్ అనమాట. సో ఇది మనకి 1938లో దీన్ని రిలీజ్ చేశారు, 1938లో. అదే మనకి 1969 అయితే ఫస్ట్ మన గాంధీజీ, సో 1869లో గాంధీజీ జన్మిస్తారు కదా, 1969కి 100 సంవత్సరాలైన సందర్భంగా మనకి కరెన్సీ నోట్స్ పైన ఫస్ట్ 5 రూపీస్ కరెన్సీ నోటు పైన, 10 రూపీస్ కరెన్సీ నోటు పైన గాంధీజీ స్మైల్తో ఉండే ఇమేజ్ని మనకి ప్రింట్ చేశారనమాట. ఫస్ట్ అదే ఆర్బీఐ రిలీజ్ చేసింది అయితే మనకి 5 రూపీస్ కరెన్సీ నోటు 1938లో. అదే 1969లో అయితే మనకి 5 రూపీస్ నోటు పైన, 10 రూపీస్ నోటు పైన ఫస్ట్ అసలు గాంధీజీ నవ్వుతూ ఉంటారు కదా, సో ఆ ఇమేజ్ని మనకి ప్రింట్ చేశారనమాట. సో ఇది మనకి ఆర్బీఐకి సంబంధించి. ఆర్బీఐ యాక్ట్లో 1934 ప్రకారం కరెన్సీ అనేది మ్యాక్సిమం 10,000 రూపీస్ వరకు మనం ప్రింట్ చేసుకోవచ్చు, అంతకు మించి ఎక్కువ ప్రింట్ చేయకూడదు. అది ఆర్బీఐ యాక్ట్ 1934 ప్రకారం. సో ఇది మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్.
సో జీకే బుక్ ఎవరికైనా కావాలి అంటే సో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు వాట్సాప్లో డీటెయిల్స్ అయినా వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో ఇందులో కంప్లీట్గా మనకి 180 టాపిక్స్ ఉంటాయి, 400 పేజెస్ ఉంటుంది, మల్టీ కలర్లో మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో అందులో ఉండే టాపిక్సే నేను మీకు కంప్లీట్గా ఒక 100 వీడియోస్ అనేది చేస్తాను. ఈ 100 వీడియోస్ మీరు వీడియో 1 నుంచి వీడియో 100 వరకు కంటిన్యూషన్గా ఎవరైతే చూస్తారో జీకే పైన మీకు క్లారిటీ వస్తుంది. ఇవన్నీ బేసిక్స్ అన్నమాట. సో ఇందులో కంప్లీట్గా అన్ని మ్యాప్ పాయింటింగ్ మొత్తం చెప్పుకుంటాము, జాగ్రఫికల్ లొకేషన్స్ అన్ని డిస్కస్ చేస్తాము. ఏవైతే స్టాటిక్ జీకే పాయింట్స్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ టాపిక్స్ అన్ని మనం నేర్చుకుంటాము ఈ 100 వీడియోస్లో. సో ఈ బుక్ కొని ఆ 100 వీడియోస్ నేను అన్ని మీకు ఫ్రీగానే ఇస్తున్నాను. ఈ 100 వీడియోస్ కానీ మీరు చూస్తే కరెంట్ అఫైర్స్ అనేది ఎవరికైనా ఈజీగా నేర్చుకోవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు, మీకు ఎలా చదవాలో అర్థమవుతుంది. సో ఇక్కడ చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదవాలో చెప్పడం ఇంపార్టెంట్. సో మీకు మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకుంటే సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఈజీగా గుర్తుంటుంది. సో ఇది మనకి టోటల్గా 50 టాపిక్స్ అనేవి మనం కంప్లీట్ చేసుకున్నాం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వేరే టాపిక్ అనేది చూద్దాం. Okay, thank you.